Naveen గారు, మీ సినిమాస్ అన్నీ కూడా ఒకసారి మేము వెనక్కి తిరిగి చూసుకుంటే ఎస్పెషలీ aravinda sametha మా అందరికీ బాగా గుర్తుంటుంది. అండ్ మీకు ఒక స్పెషల్ రోల్ కూడా ఉండింది ఆ సినిమాలో.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
మరి ఎన్టీఆర్ గారితో పనిచేయడం అండ్ ఆ సినిమా మీ కెరియర్కి ఒక టర్నింగ్ పాయింట్ లాగా మీరు భావిస్తారా? ఆ సినిమా ఎక్స్పీరియన్స్ గురించి అండ్ ఎన్టీఆర్ గారి గురించి మేము మాట్లాడుతాం.
హండ్రెడ్ పర్సెంట్ ఆ సినిమా నాకు టర్నింగ్ పాయింట్. అప్పుడు దాకా చేసిన కొన్ని సినిమాలు ఆడలేదు and it didn't work. So దాని తర్వాత మంచి సినిమాలే చేయాలి, మంచి కథలే చేయాలి. అది ఏంటంటే ఒక ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది, హీరోగానే చేయాలి, ఇలా ఉండాలి, ఒక యాక్షన్ చేయి, ఒక లవ్ స్టోరీ చేయి అని చాలామంది చెప్పేవాళ్ళు. కానీ మంచి కథలు వచ్చేవి కావు. సో వచ్చిన మంచి కథని కూడా నేను వదిలేసుకున్నా, ఇంకా మంచి కథ వస్తుంది అని చెప్పి. So two and half years three years షూటింగే లేదు, జాబ్ లేదు, ఏం లేదు, గాన్ నేను టోటల్గా. ఇంకా వెనక్కి వెళ్ళిపోవారా అని చెప్పే స్టేజ్ దాకా అంటే ఆలోచించాను, ఏంట్రా ఏంటి పరిస్థితి ఇది, ఇక్కడ దాకా వచ్చి ఇంతవరకు చేసి పేరు గుర్తింపు వచ్చింది, కానీ ఇప్పుడు సినిమాలు లేవేంటి. Almost two and half years అండి, పిచ్చెక్కిపోయింది నాకు. ఆ టైంలో ఒక మేనేజర్ ఫోన్ చేసి, సార్ రేపు షూటింగ్ అండి త్రీ డేస్ రామోజీ ఫిల్మ్ సిటీలో వచ్చారు. షూటింగ్ త్రీ డేస్ ఏంటి భయ్యా, ఎవరు మీరు అంటే డైరెక్టర్ త్రివిక్రమ్ గారు అని పెట్టేశాడు. దాని తర్వాత కాల్ రాలేదు, నేను నేను లైట్ తీసుకున్నా, ఎవరు చేసి ఉంటారులే అనేసి. ఆ సినిమా మిస్ అయ్యేదండి, అది నేను చేయనని చెప్పేసి పెట్టేశాను నేను. ఆ సినిమా వెళ్ళిపోయింది, ఇంకా నాకు దాని గురించి ఐడియా కూడా లేదు. సునీల్ గారు, యాక్టర్ సునీల్ గారు రాజా రవీంద్ర గారికి ఫోన్ చేసి, ఏంటి మీ వాడు త్రివిక్రమ్ గారి సినిమా చేయనని చెప్పాడంట కదా. ఆయన నాకు ఫోన్ చేసి, ఏంటి ఆ సినిమా మీరు చేయరన్నారు. లేదు సార్, ఎవరో ఇలా ఫోన్ చేశారు సార్, త్రీ డేస్ అన్నారు, ఎవరో తెలియదని పెట్టేశాను సార్. Then Trivikram గారు పిలిచి క్యారెక్టర్ చెప్పారు, దొరికిందిరా. I felt Naveen this is, ఇది మిస్ చేసుకున్నాం ఆపర్చునిటీ, ఎంత వస్తుందో ఎంత ఇస్తారో ఏం ఆలోచించద్దు, జస్ట్ గో. వెళ్ళాను, కథ విన్నాను, ఇమ్మీడియట్ అక్కడి నుంచి అమీర్పేట వెళ్ళాను, కాస్ట్యూమ్స్ నేనే కాస్ట్యూమ్స్ ఏదో సెట్ చేసుకున్నా, రింగ్స్ అవన్నీ తీసుకుని వెళ్ళి ఆయన కనిపించింది, సూపర్ అన్నారు. సూపర్ ఎక్స్పీరియన్స్ అండి. అంటే మళ్ళీ అలాంటి ఒక క్యారెక్టర్ నాకు వస్తుందో లేదో తెలియదు. చాలా మంది నా పేరు మర్చిపోయారు ఇప్పుడు ఆ సినిమా తర్వాత. అందరూ నన్ను ఆంధ్ర వెళ్తే నేను వెళ్తే బాలరెడ్డి అనే పిలుస్తారు, ఏంటబ్బా బాలరెడ్డి బాగుండావా, మంచిగా ఉన్నానంటే అంటా ఉండు. సో బాలరెడ్డి అనే క్యారెక్టర్ లైక్ అందాల రాక్షసి సూర్య ఎలా ఫేమస్ అలా బాలరెడ్డి క్యారెక్టర్ అంత గుర్తింపు ఇచ్చింది. సో ఆ ఫిలిం తర్వాత no turning back, till eleven no turning back.
అలానే మీ కెరియర్ ఇంకా ముందుకు వెళ్ళిపోవాలని చెప్పి మేము మంచి.